శ్రీ తాళ్ళపాక అన్నమయ్య క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనిమిది పదిహేను వందల మూడు సంవత్సరానికి చెందినవారు. అన్నమయ్య తెలుగు సాహిత్యం, సంగీత చరిత్రలో ఒక మహానుభావుడు. అన్నమయ్యను తెలుగు సంకీర్తనాచార్యుడిగా పిలుస్తారు. అన్నమయ్యను తెలుగు వాజ్మయంలో, భక్తి సంప్రదాయంలో అత్యంత ప్రముఖమైన వ్యక్తి. అన్నమయ్య తన జీవితాన్ని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సేవకి అంకితం చేశారు. అన్నమయ్య సంకీర్తనలు భగవంతుడితో భక్తుడి హృదయ సంభాషణలు వంటివి. సుమారు ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించారు. ఇవి భక్తి, తత్వం, వైరాగ్యం, శృంగారం, దైనందిన జీవితం అన్నిటినీ సృష్టిస్తాయి. అన్నమయ్య కీర్తనలు సంస్కృత భాషకు పరిమితం కాకుండా సరళమైన తెలుగులో కీర్తనలు రచించి భక్తిని ప్రజల హృదయాల్లో నిలిపారు. రాగాలు, తాళాలతో కూడిన కీర్తనల ద్వారా కర్ణాటక సంగీతానికి బలమైన పునాది వేశారు. కుల భేదాలు, అహంకారం, మానవ దుర్గుణాలపై విమర్శ చేస్తూ నైతిక విలువలను బోధించారు అన్నమయ్య. ఈ ప్రపంచంలో అన్నీ వేరువేరుగా కనిపించినా అంతర్లీనంగా ఉన్న పరబ్రహ్మం ఒకటే అని చెప్పి, కులం, మతం, రూపం అన్నీ భ్రమలు మాత్రమేనని, మనుషుల మధ్య తేడాలు చూడకుండా అందరిలో ఒకే దైవత్వాన్ని చూడాలన్నారు అన్నమయ్య. భక్తుడు భగవంతుడిని భక్తుడు భగవంతుడిని తన బాధలు, కోరికలు వినమని వినయంగా అహంకారం వదిలి ప్రార్థిస్తే దైవకృప లభిస్తుందని పేర్కొన్నారు అన్నమయ్య. అన్నమయ్య తన కీర్తనల ద్వారా అంటరానితనం, కుల వివక్ష వంటి సామాజిక రుగ్మతలను పరోక్షంగా ప్రశ్నించారు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే వంటి కీర్తనలు అద్వైత భావనకు, సర్వమానవ సమానత్వాన్ని చాటాయి. అన్నమయ్య తెలుగు సాహితీ చరిత్రలో భక్తి మార్గంలో చిరస్మరణీయమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన కీర్తనలు నేటికి తెలుగునాట ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక ఆనందాన్ని, సంగీత మాధుర్యాన్ని అందిస్తున్నాయి.